వంకాయతో vankaya pachadi చేయడము తినడము కూడా నేను ఫస్ట్ టైం అండి. నిజంగా తిన్న తర్వాత చాలా టేస్టీగా అనిపించింది. వంకాయతో ఇప్పటి వరకు నాలాగా ఎవరైతే పచ్చడి ప్రిపేర్ చేయలేదో ఒక్కసారి ట్రై చేయండి, గ్యారంటీగా నచ్చుతుంది. ముందుగా వంకాయలకి అలాగే టమాటాకి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా స్టవ్ పైన అయితే ఒక ఉల్లిపాయతో సహా పెట్టి కాల్చుకోండి. సో దాన్ని ఇలా వాటర్లో వేసుకొని తొక్కనైతే తీసేసి అన్నిటిని సైడ్కి అయితే పెట్టుకొని చల్లార్చుకోండి. ఈలోపు మనము ఇంకొక ప్యాన్లోనే కొద్దిగా కారానికి సరిపడా ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే ధనియాలు, వెల్లుల్లిని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని చక్కగా దోరగా వేగించి మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఆనియన్ టమాటాను కూడా వేసి ఒకసారి వాటర్ వేయకుండా కొంచెం నానబెట్టుకున్న చింతపండుని వేసి మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇలా వంకాయని కొంచెం సాల్ట్ని వేసి మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంతో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటి సింప్లీ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ చేయండి.